ఏర్పరచబడ్డారో, సపరేట్ చేయబడ్డారో ఆ సమయంలో ఈ పది మంది ఆ తొంభై మందితో కలిసేవారు కాదు. ఎందుకు? లోకానికి లేకపోతే క్రీస్తు వారి నందు విశ్వాసం ఉంచిన వారికి తేడా ఖచ్చితంగా కనిపిస్తుంది కదండి. లోకము చేసే పనులన్నీ, లోకములో వారు చేసే పనులు క్రీస్తు యందు విశ్వాసం ఉంచిన వారు చేయరు. లోకంలో ఉన్న వాళ్ళు సినిమాకి వెళ్తారు, షికార్లకు వెళ్తారు, లేకపోతే మందులకు, పబ్బులకు, షికారు వారికి కావాల్సిన ఆశలు నెరవేర్చుకోవడానికి ఇంతకుముందు వారు వెళ్తూ ఉన్నప్పుడు ఈ పది మంది కూడా అందులోని వారే, ఇంతకుముందు వెళ్తూ ఉన్నవారే. కానీ ఇప్పుడు ఏర్పరచబడ్డారు కాబట్టి ఇప్పుడు వాళ్ళతో కలవట్లా, వాళ్ళతో కలవట్లేదు కాబట్టి ఇప్పుడు ఈ లోకంలో ఉన్న ఈ తొంభై మంది ఈ పది మందిని ఏం చేస్తున్నారు? ద్వేషిస్తున్నారు. ఎందుకు ద్వేషిస్తున్నారు? వాళ్ళు ఏర్పరచబడడానికి కారణం ఏంటి? క్రీస్తు.